దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. సమయంలో మరి ఉపవాసము గురించి కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. దేవుడు మనలను ప్రేమించి ఇరవై ఒక్క రోజులు ఉపవాస కూడికలు జరిగించుకోవడానికి ప్రభు తన మహాకృపను అనుగ్రహించారు. ఈ ఉపవాసము గురించి బైబిల్ ఏం చెప్తా ఉందో కొన్ని విషయాలు నేను మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. ఇది మొదటి రోజు కనుక క్లుప్త సందేశం నేను మీకు తెలియజేస్తాను. ఆ తర్వాత కొద్ది నిమిషాలు మనం ప్రార్థనలో ముందుకు కొనసాగుదాం. దయచేసి గమనించండి, బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాలలో ఉపవాసము అనేటటువంటి మాట గురించి యాభై సార్లు వ్రాయబడి ఉంది. దయచేసి గమనించండి జాగ్రత్తగా. కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలని ప్రభు ప్రేమలో తెలియజేస్తా ఉన్నాను. ఉపవాసము అనేటటువంటి మాట గురించి బైబిల్లో దాదాపుగా యాభై సార్లు రాయబడి ఉంది. ఎన్నిసార్లు అండి? ఎన్నిసార్లు? యాభై సార్లు. భయపడకుము అనే మాట ఎన్నిసార్లు వ్రాయబడి ఉంది? ఎన్నిసార్లు? మూడు వందల అరవై ఐదు సార్లు. ఉపవాసము అనేటటువంటి మాట గురించి బైబిల్లో యాభై సార్లు వ్రాయబడి ఉంది. బైబిల్లో కొంతమంది భక్తులు ఉన్నారు. వారు ఉపవాసాలు ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. గమనించినట్లయితే ఉపవాసాలు చాలా రకాలు ఉన్నాయి. కొంతమంది ఒకరోజు ఉండి ఉపవాసం ఉన్నారు. కొంతమంది మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. కొంతమంది భక్తులు ఏడు రోజులుండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. కొంతమంది భక్తులు పద్నాలుగు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఆ తర్వాత కొంతమంది భక్తులు ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఇంకా కొంతమంది అయితే నలభై రోజులు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో వారు ప్రార్థనలు చేశారు. ఒకరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు. మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు. ఏడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు. పద్నాలుగు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు. ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు. నలభై రోజులు కూడా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన వారు ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ చెబుదాం, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. ఒక్కరోజు ఉపవాసం ఉంది, మూడు రోజులు, ఏడు రోజులు, పద్నాలుగు రోజులు, ఇరవై ఒక్క రోజు, నలభై రోజులు. ఈ రీతిగా బైబిల్లో భక్తులు దేవుని సన్నిధిలో వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, మనకున్నటువంటి పరిస్థితిని బట్టి, మనకున్నటువంటి ఆ ఆరోగ్యమును బట్టి, మనము కలిగి ఉన్నటువంటి ఆ పరిస్థితులను బట్టి మనం ఏం చేయాలంటే ఉపవాస ప్రార్థన మనము ఎంచుకొని దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసేటటువంటి వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చాలామంది ఏం చేస్తారంటే ఏదో మొండిగా, లేకపోతే కొంతమంది అజ్ఞానంగా ఉపవాసం ఉంటారు. ఇంట్లో ఇంట్లో సరైనటువంటి విధానం లేకుండా, లేకపోతే ఆరోగ్యం సరిగ్గా లేకుండా కొంతమంది ఉపవాసం ఉంటారు. అలాగ ఉన్నప్పుడు వారి జీవితంలో ఏం జరిగిందంటే ఆ ఉపవాస ప్రార్థన వారు పూర్తిగా జరిగించలేరు. ఉపవాసం ఉన్నప్పుడు మీ పిల్లలతో చెప్పాలి, మీ భర్తతో చెప్పుకోవాలి, అయ్యా నేను ఇలాగూ ఇరవై రోజులు ఉపవాసం ఉంటున్నాను, ఇదిగో నాకు కొంత మీరు సమయం ఇవ్వండి, ఈ ఇరవై ఒక్క రోజులు నేను నా దేవుని సన్నిధిలో నేను ఉపవాసం ఉంటాను, ప్రార్థన చేస్తాను, నాకు అభ్యంతర కారణంగా ఇబ్బందికరంగా మీరు ఉండొద్దని చెప్పని పిల్లలతో మాట్లాడాలి, యజమానుడితో కూడా మీరు మాట్లాడుకోవాలి. రెండవది ఏంటంటే నీ అనా నీ ఆరోగ్యాన్ని కూడా నువ్వు చూసుకోవాలి. ఆరోగ్యాన్ని నువ్వు చూసుకొని నువ్వు ఎలా ఉండగలవు? బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ చేయకుండా డిన్నర్ చేయకుండా ఉండగలవా? లేకపోతే ఒక పూట లంచ్ చేసి నువ్వు ఉండగలవా? నీ శరీరం దేనికి సహకరిస్తుంది? నీకున్నటువంటి ఆ పరిస్థితులను బట్టి నువ్వేం చేయాలంటే ఉపవాసము ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంతేగాని పాస్టర్ గారు ఉండమన్నారు కదా అని మీరు ఎలాగ పడితే అలా ఉంటే దాని ద్వారా మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. బైబిల్ గ్రంథములో దావీదు ఉపవాసం ఉన్నాడు, దానియేలు ఉపవాసం ఉన్నాడు, యెహోషాపాతు ఉపవాసం ఉన్నాడు, ఎస్తేరు ఉపవాసం ఉంది, ఎజ్రా, పౌలు, మోషే. ఆ రీతిగా మనం గమనించినట్లయితే మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా ఏం చేశారు చెప్పండి? ఉపవాసము ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. అంటే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తే ఆయన ఉపవాసం ఉన్నారు. కనుక మనకు కూడా ఏం అవసరం అంటే ఉపవాసము అనేది అవసరం. ఉపవాస ప్రార్థన అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది. ఈ ఉపవాసం వలన మనకు ఉపయోగాలు ఏమిటి అంటే, దేవుని యొక్క బిడ్డలారా మీరు గమనించండి, మనం వారంలో ఎన్ని రోజులు వస్తాము మందిరానికి? ఆ? సీనియర్ విశ్వాసులు ఆదివారం ఒక్కరోజే వస్తున్నారు. కొంతమంది జూనియర్లు ఉన్నారు, శుక్రవారం కూడా వస్తున్నారు. మేము జూనియర్లు లేండి, మేము శుక్రవారం కూడా ఉంటున్నాం. కొంతమంది సీనియర్లు శుక్రవారం కూడా రావట్లేదు. ఆ? మనం వారంలో రెండు రోజులు మాత్రమే మందిరానికి వస్తున్నాం. కానీ ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా మనం ఎన్ని రోజులు దేవుని సన్నిధిలో గడపబోతా ఉన్నాం? ఎన్ని రోజులు చెప్పండి? ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా ఆయన సన్నిధిలో, ఆయన సహవాసములో, ఆయన మందిరములో, ఆయన వాక్యమును వింటూ, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ఆయనకు దగ్గరగా, ఆయనకు సమీపముగా సమీపముగా ఉండేటట్లుగా చేసేది ఏంటంటే ఈ ఉపవాస ప్రార్థన. దేవునికి స్తోత్రం. దేవునికి దగ్గరగా చేస్తుంది ఈ ఉపవాస ప్రార్థన. రెండవదిగా మనము గమనించినట్లయితే ఈ ఉపవాస ప్రార్థన వలన మనకు ఉపయోగం ఏంటంటే, ఆయన సన్నిధిలో మన బలహీనతలు, మన దోషములు, మన పాపములు ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఆయన దగ్గర కనికరము పొందడానికి, ఆయన దగ్గర దయను పొందడానికి, ఆయన దగ్గర కృపను పొందడానికి ఈ ఉపవాస ప్రార్థనలు మనకి ఉపయోగపడతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇరవై ఒక్క రోజులు మీరు ఏం చేయాలో తెలుసా? మీ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు ఒక పేపర్ మీద రాసుకోండి. రాసుకొని నాకు ఇవ్వండి, మనమందరము కలిసి ప్రార్థన చేస్తాం. లాస్ట్ పోయిన సంవత్సరం ఏడు రోజులు ఉపవాస కూడికలు పెట్టినప్పుడు కూడా అందరూ కూడా తల ఒక పేపర్ మీద ప్రార్థన అవసరతలు రాసిచ్చారు. ఆ ప్రార్థన అవసరతలు ఇప్పుడు కూడా దీనిలోనే ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మీరేం చేస్తారంటే మీ ప్రార్థన అవసరతలు ఏవైతే ఉన్నాయో మీకు ఒకవేళ రాయటం రాకపోతే మీ ఇంట్లో పిల్లల చేత రాయించుకొని రేపటి దినానికి మీరు సిద్ధపరచుకొని తీసుకొని రండి. మీ సమస్యలు, మీ ఇబ్బందులు, మీ కష్టాలు, మీ అవసరతలు ఏమిటో ఒక పేపర్ మీద రాసి తీసుకొని రండి. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. మూడవదిగా ఈ ఉపవాస ప్రార్థన వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, ఆయన సన్నిధిలో మన అవసరాలు, మన కష్టాలు, మన బాధలు, మనకున్నటువంటి సమస్య చెప్పుకోవడానికి ఇది ఒక చక్కని అవకాశం, ఇది ఒక చక్కని వేదిక ఈ ఇరవై ఒక్క రోజుల ఉపవాస కూడికలు. దేవునికి స్తోత్రం. అందరూ చెబుదాం హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉపవాస కూడికల వల్ల ఉపయోగం నేను చెప్తున్నాను. మొదటిది ఏంటంటే ఆయనకు దగ్గరగా ఉండేటట్లుగా ఈ ఉపవాస కూడికలు మనల్ని చేస్తాయి. రెండవదిగా ఆయన సన్నిధిలో మన బలహీనతలు, మన అవిధేయతలు, మన దోషములు, పాపములు ఒప్పుకొని ఆయన కనికరము పొందుకునేటట్లుగా, ఆయన దయను పొందుకునేటట్లుగా ఈ ఉపవాస కూడికలు మనకి ఉపయోగపడతాయి. మూడవది ఏంటో తెలుసా? మన అవసరతలు, మన అవసరతలు ఆయన సన్నిధిలో చెప్పుకోవడానికి, మన సమస్యలు ఆయన సన్నిధిలో చెప్పుకొని దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని సహాయం పొందుకోవడానికి ఈ ఉపవాస కూడికలు మనకి ఉపయోగపడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నెంబర్ ఫోర్ ఏంటో తెలుసా? ఒక బలమైన విశ్వాసము కలిగినటువంటి దేవుని బిడ్డగా, ఒక బలమైన విశ్వాసము కలిగిన క్రైస్తవుడిగా, ఒక ఆత్మీయ విలువలతో కూడినటువంటి భక్తి జీవితాన్ని చేసేటటువంటి ఒక దేవుని బిడ్డగా, సంఘముగా నీవు దేవుని కొరకు వైరాగ్యము కలిగి, రోషము కలిగి జీవించడానికి ఈ ఉపవాస కూడికలు మనకి ఉపయోగపడతాయి. దేవునికి స్తోత్రం. అందరూ చెబుదాం హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నిజంగా ప్రార్థన, ఉపవాస ప్రార్థన వలన మనకు అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుని గ్రంథములో నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యోవేలు గ్రంథము, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుకుందాం.
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
మనసు పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
మీ దేవుడైన యెహోవా
చాలు చాలు చాలు. ఇదే యెహోవా వాక్కు. ఏమిటి దేవుని యొక్క వాక్కు? ఏమిటి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉపవాసం ఉండాలి, కన్నీరు విడవాలి, దుఃఖించాలి, మనస్ఫూర్తిగా ఆయన సన్నిధికి మనము రావాలి. స్తోత్రం, హల్లెలూయా. పదమూడవ వచనం మనము చూస్తే,
మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు
నీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడునయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాప పడును గనుక మీ వస్త్రములను కాక
అత్యంత కృపగలవాడనై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును కనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని
మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు.
ఆయన తట్టు తిరుగుడి.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, మీ వస్త్రములను కాక మీ హృదయములను.
చింపుకొని.
చాలా మంది ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేస్తారంటే, అంటే వారు తినేటటువంటి ఆహారానికి ప్రాధాన్యత ఇస్తారు. అంటే కరెక్ట్గా ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండాలి, మధ్యాహ్నం భోజనం తినకూడదు అని చెప్పని ఒక ప్రతిష్ట కలిగి ఉంటారు. లేకపోతే రాత్రికి భోజనం చేయకుండా ఉండాలి, ఒక ప్రతిష్ట.
లేకపోతే అసలు ఇరవై ఒక్క రోజులు ఏమి తినకుండా ఉండాలి. ఇది ఒక ప్రతిష్ట, మంచిదే. ఇది ఎలా ఉండాలంటే బాహ్య సంబంధమైనదిగా ఉండకూడదు. కానీ ఆ ఉపవాసం ఉన్న ఇరవై ఒక్క రోజులు నువ్వేం చేయాలంటే నీ కడుపు కట్టుకుంటున్నావు, నీ కడుపు కాల్చుకుంటున్నావు. ఎట్ the same time ఆయన సన్నిధిలో నువ్వేం చేయాలంటే కన్నీరు కార్చాలి, దుఃఖించాలి, మనస్ఫూర్తిగా ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో నువ్వేం చేయాలి? ప్రార్థన. నేను ఉపవాసం ఉంటున్నానండి, నేను ఒక పూటే తింటున్నానండి, నేను టిఫినే తింటున్నానండి, భోజనం తింటలేదండి, మధ్యాహ్నం తింటలేదండి, నైట్ తింటలేదండి, అసలు నేను అసలు మంచినీళ్ళే తాగుతున్నానండి. It's okay, సంతోషం, మంచిదే. అయితే నీవు తీసుకున్న తీర్మానం మంచిదే, కానీ ఆ తీర్మానాన్ని బట్టి నువ్వేం చేయాలంటే ఆయన సన్నిధిలో ప్రార్థన, వాక్యము చదవాలి.
చేయాలి.
ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉన్నప్పుడు ఎక్కువ సమయం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో నీవు గడపాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుడు అంటున్నాడు, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయములో ఇరవై ఒక్క రోజులు నిజంగా నీవు ఏ అవసరాలు, ఏ సమస్యలు, ఏ కష్టములు అయితే ఆయన సన్నిధిలో ఇదిగో పెట్టి ప్రార్థన చేస్తా ఉన్నావో, ఈ ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థన కూడికలలో దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నేను నమ్ముతున్నాను, నేను కొన్ని ప్రార్థన అంశాలు నా దేవుని సన్నిధిలో పెట్టాలనుకుంటున్నాను. వాటిని నేను పొందుకుంటాను ఇరవై ఒక్క రోజుల్లో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీరు కూడా ఏం చేయాలో తెలుసా? ఈ ఇరవై ఒక్క రోజులు నేను ఆత్మీయంగా బలపరచబడాలి, ఆత్మీయంగా స్థిరపరచబడాలి, దేవునిలో నేను ఇదిగో రోషం కలిగి జీవించాలి. ఇదిగో నాకున్న సమస్యలు నా దేవుని సన్నిధిలో నేను చెప్పి ప్రార్థన చేసి పోరాడి కన్నీరు గార్చి వాటి మీద నేను జయాన్ని పొందుకోవాలి అనే ఒక నిరీక్షణతో, విశ్వాసంతో ఈ ఇరవై ఒక్క రోజులు మనం ప్రభు సన్నిధిలో ముందు కొనసాగుదాం. మోకరించుదాం, తలలు వంచండి, అందరూ కూడా తలలు వంచండి.